ఓం శాంతి. సెప్టెంబర్ మాసం పత్రపుష్ప్ నిమిత్త టీచర్స్ మరియు సర్వబ్రాహ్మణ కుల భూషణ్ సహోదర సహోదరీలకు బాప్దాదా మరియు దాదీల శుభ ప్రేరణలు. హెడ్డింగ్: సంఘటిత రూపంలో యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోవాలి. చైతన్య లైట్ హౌస్గా కావాలి. ప్రాణ్ ప్యారే అవ్యక్త బాప్దాదాకు అతి స్నేహిలు సదా తీవ్ర పురుషార్థం యొక్క లగన్నును అగ్ని రూపంగా తయారు చేసుకునేవారు. శ్రేష్ఠ తపస్వి ఆత్మలు తమ శుభ వృత్తులతో ప్రకృతిని కూడా పరివర్తన చేసేటటువంటి చైతన్య లైట్ హౌస్ నిమిత్త టీచర్స్ సహోదరీలు, దేశ విదేశాలలోని బ్రాహ్మణ కుల భూషణులైన సహోదర సహోదరీలు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. వర్తమాన సమయంలో ప్రకృతి యొక్క అలజడి, మాయ యొక్క బహురూపాల నుండి స్వయాన్ని రక్షించుకోవటానికి కలియుగి తమో ప్రధాన జడ జడీభూతనగా శిథిలావస్థకు చేరుకున్న పాత సృష్టి వృక్షాన్ని పరివర్తన చేయటానికి మధురమైన బాప్దాదా యొక్క విశేష సూచన. పిల్లలు ఇప్పుడు సంఘటిత రూపంలో ఫుల్ ఫోర్స్తో యోగ జ్వాలాను ప్రజ్వలితం చేయాలి. దీని కొరకు తండ్రితో సదా లింకు జోడింపబడి ఉండాలి. ఇప్పుడు మనస్సును ఇలా పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి. ఒక్క సెకండ్లో ఎక్కడికి కావాలి అంటే అక్కడికి చేరుకోవాలి. అభ్యాసం చేయండి. ఇప్పుడిప్పుడే సాకార వతనంలో, ఇప్పుడిప్పుడే పరంధామంలో ఉండిపోవాలి. అలాంటి అభ్యాసం చాలా అవసరం. సమయానుసారం ఇప్పుడు సర్వబ్రాహ్మణ కులభూషణ్ ఆత్మలను సమీపంగా తీసుకొస్తూ జ్వాలా స్వరూపం యొక్క వాయుమండలాన్ని తయారు చేసే సేవ చేయాలి. దీని కొరకు బట్టీలైనా చేయండి, లేక సంఘటిత రూపంలో పరస్పరం ఆత్మిక సంభాషణ అయినా చేయాలి. అయితే జ్వాలా స్వరూపం యొక్క అనుభవం చేయాలి, చేయించాలి. ఈ సేవలో లీనమైనట్టయితే చిన్న చిన్న విషయాలు సహజంగా పరివర్తన కాగలవు. యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోవటానికి సెకండ్లో బిందు స్వరూపమై మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం మాటి మాటికి చేయాలి. స్టాప్ అంటూనే సెకండ్లో వ్యర్థ దేహభాన్ నుండి మనస్సు బుద్ధి ఏకాగ్రమైపోవాలి.
ఎప్పుడు యోగంలో అన్ని సంకల్పాలు శాంతి అయి ఒకే సంకల్పం బాబా మరియు నేను ఆత్మ అని మాత్రమే ఉంటుందో అప్పుడు యోగం పవర్ఫుల్గా అవుతుంది. బాబా చెప్తారు, పిల్లలు ఇప్పుడు ఇలాంటి జ్వాలాముఖిగా కండి, అసురీ సంస్కారము అసురీ స్వభావం అంతా భస్మమైపోవాలి. ఏ విధంగా దుఃఖీ ఆత్మల మనస్సులో ఈ శబ్దం ప్రారంభమైందో ఇప్పుడు వినాశనం అయిపోవాలి అని, అలాగే విశ్వ కళ్యాణకారి ఆత్మల మనస్సులలో కూడా ఈ సంకల్పం ఉత్పన్నం కావాలి.
ఇప్పుడు త్వర త్వరగా సర్వులకు కళ్యాణమనగా మంచి జరగాలి అని, అప్పుడే సమాప్తి కాగలదు. ఇప్పుడు మీ మాస్టర్ సర్వశక్తివాన్ యొక్క స్థితితో శక్తులు లేక విశేషతల రూపీ కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నట్టు అనుభవం చేయండి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ విఘ్న వినాశక ఆత్మను. ఈ స్వమానము అనే స్మృతి అనే సీటు పైన స్థితమైతే ఎప్పుడే కానీ ఏ విఘ్నము మీ ఎదురుగా కూడా రాలేదు. ఇప్పుడు జ్వాలా స్వరూపంగా అయ్యి దృఢ సంకల్పం చేయండి మరియు సంఘటిత రూపంలో మనస్సు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా పవర్ఫుల్ యోగం యొక్క వైబ్రేషన్స్ను నలువైపులా వ్యాపింపచేయాలి. చెప్పండి, ఇలాంటి పవర్ఫుల్ యోగ తపస్య చేస్తున్నారు కదా. విశేషంగా అమృతవేళ వరదాని సమయంలో సర్వ వరదానాలతో తమ బుద్ధి జోలను నింపుకోవాలి. తర్వాత కర్మలో కర్మయోగి అయి కర్మలు చేస్తూ మధ్య మధ్యలో అశరీరి స్థితిని అనుభవం చేయాలి. మరియు సంధ్యా సమయంలో విశేషంగా పవర్ఫుల్ జ్వాలా స్వరూప్ యోగము ద్వారా స్వయం యొక్క పాత సంస్కారాలను భస్మం చేసుకుంటూ ప్రకృతి సహితంగా సర్వాత్మలకు సకాష్నిచ్చే సేవ చేయాలి. చైతన్య లైట్ హౌస్ అయ్యి సర్చ్ లైట్ ఇస్తూ వెతికే దాని నుండి అందరినీ విడిపించాలి. ఇక వర్తమాన సమయంలో మధుబన్ యొక్క అన్ని స్థానాలలో డబల్ సేవలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు బ్రాహ్మణ పిల్లల యొక్క తపస్య కార్యక్రమాలు, ఇంకొక వైపు క్రొత్తగా సంబంధ సంపర్కంలో వచ్చిన వారికి సమ్మేళనాలు, యోగ శిబిరాలు మొదలైనవన్నీ నడుస్తూ ఉన్నాయి. అచ్చా, అందరికీ ప్రియ స్మృతులు. ఓం శాంతి.